అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో శ్మశాన వాటిక జోలికి వస్తే పోరాటం తప్పదని రాజయ్యపేట జనసేన పార్టీ అధ్యక్షులు పిక్కిస్వామి అన్నారు. ఈ సందర్భంగా పిక్కిస్వామి మాట్లాడుతూ మండలంలో రాజయ్యపేట గ్రామంలో ఏపీ ఐఐసి వారి భూములను తీసుకోవడం జరిగిందని, అయితే గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటిక గ్రామానికి లేకుండా ఏపీ ఐఐసి రోడ్లు వేయడానికి గ్రామానికి గ్రామ పెద్దలకు గ్రామ యువతకు తెలియకుండా దొంగచాటున మొక్కలను తొలగించి పూర్తిగా వారు స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అని రాజయ్యపేట గ్రామానికి శ్మశాన వాటిక లేకుండా చేస్తే పోరాటం తప్పదన్నారు. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan దృష్టికి తీసుకువెళ్లక ముందే అధికారులు స్పందించి గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటిక గ్రామానికి ఉండేటట్టు చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను ప్రజెంటు ఉన్నది రాజీపేట గ్రామంలో శ్మశాన వాటికలో ఉన్నాను. అయితే ఏపీఐఎస్ వారు అలాగే ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు మా దగ్గర భూములు తీసుకు.